హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీ అందరి ముందుకైతే వచ్చానండి. కార్తీక మాసం వచ్చిందంటేనే వనభోజనాలు గుర్తొస్తాయి కదండి. SVR caterings వాళ్ళైతే మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారండి వనభోజనాలకి. సో ఇక్కడైతే చాలా మంచి ఈవెంట్ జరిగింది. అందరు కూడా చక్కగా గ్యాదర్ అయ్యారు, పూజలు చేసుకున్నారు ట్రెడిషనల్ గా. సో SVR caterings వాళ్ళ ఫుడ్ అయితే వీళ్ళు క్యాటరింగ్ ఇచ్చారండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ స్నాక్స్ వరకు చాలా చక్కగా అరేంజ్ చేశారు. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో కూడా మంచి మంచి ఐటమ్స్ పెట్టారు. స్వీట్ ఐటమ్ ఇచ్చారు, చాలా టేస్టీగా ఉందండి. టేస్ట్ అనిపించి మీ అందరికి కూడా షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా రన్ అవుతుంది కాబట్టి చక్కగా మీ ఇంట్లో ఏదైనా అకేషన్స్, ఏదైనా ఫంక్షన్ ఉన్నా సో 30 మెంబర్స్ నుంచి 3000 మెంబర్స్ వరకు వీరు క్యాటరింగ్ అనేది సప్లై చేస్తారండి మనకు నచ్చిన ఫుడ్ ఐటమ్స్ తో. అలాగే ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి నచ్చిన శాండ్విచ్, ఫ్రెంచ్ ఫ్రైస్ అని ఇలా ఎన్నో ఐటమ్స్ అరేంజ్ చేశారండి. స్నాక్ ఐటమ్స్ కూడా చాలా బాగా నచ్చినాయండి. మా అబ్బాయి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి మమ్మీ అన్నాడు. సో అందుకే మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మన విజయవాడ లోకలేనండి SVR caterings వాళ్ళది. నేను అడ్రస్ కూడా డీటెయిలింగ్ గా ఇస్తాను క్లియర్ గా డిస్క్రిప్షన్ లో. అలాగే మెయిన్ మెనూకి అయితే వస్తే మంచి డిషెస్ అయితే ఉన్నాయండి. చక్కెర పొంగల్తో స్టార్ట్ చేశారు. స్వీట్ ఐటమ్ సూపర్ ఉంది. అలాగే లడ్డు అండి, ఎంత బాగుందంటే టేస్ట్ చాలా బాగుంది. పూర్ణం బూరెలు, సో నెక్స్ట్ వచ్చేసి వడలు, స్ప్రింగ్ రోల్స్ అయితే అసలు చెప్పనవసరం లేదండి, ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి. సో అలాగే రవ్వ పులిహార సూపర్ టేస్టీగా ఉంది. నెక్స్ట్ అండి క్యారెట్ కుల్చా విత్ మేతి చమన్ కర్రీ అయితే ఇచ్చారు. అసలు ఎంత టేస్టీగా ఉందంటే సో సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి మంచూరియా బిర్యానీ, గోంగూర బిర్యానీ ఇచ్చారు. బిర్యానీస్ లో అయితే చాలా డిఫరెంట్ టేస్టీగా ఉంది. గోంగూర బిర్యానీ అయితే మా వారికి చాలా బాగా నచ్చిందండి. సో ఇంకా మెయిన్ మెనూలో మనకి 100% వెజిటేరియన్ డిషెస్ ఉంటాయి కాబట్టి SVR caterings లో సో పప్పు నుంచి స్టార్ట్ చేసి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. కర్రీస్ కానివ్వండి, ఫ్రైస్ కానివ్వండి, సో ఇలా మనం నచ్చిన డిషెస్ యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఇచ్చింది నేను మీకు షేర్ చేస్తున్నాను. వంకాయ బఠానీ కర్రీ ఇచ్చారు. అలాగే మనకి దొండకాయ పల్లి ఫ్రై ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి మనందరికి నచ్చిన ఆలు 65 ఇచ్చారు. వైట్ రైస్, ఓ అప్పడాలు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే కదండి. ఓ అప్పడాలు కూడా సర్వ్ చేశారు. నెక్స్ట్ అయితే పచ్చళ్ళు అండి. ఇన్ని రకాల పచ్చళ్ళు నేను ఎక్కడ చూడలేదు. ఇంకా మనకి ఏ టైప్ ఆఫ్ పచ్చడి కావాలన్నా సో SVR caterings వాళ్ళు మన ఇచ్చిన అకేషన్ లో సో ఇంక్లూడ్ అయితే చేస్తారండి. దొండకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, పల్లీ చట్నీ, సో పొళ్ళు కావాలన్నా కారం పొళ్ళు, నెయ్యి విత్ నెయ్యితో పాటు, సో సాంబారు, అలా డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ అయితే ఉన్నాయి. అలాగే పికిల్స్ కూడా మామిడికాయ పికిలు, అల్లం పికిలు, సో ఇలాంటి పికిల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి మన ఈవెంట్ లో. సో ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి వన భోజనాలకు కూడా మీరు చక్కగా సో ఎక్కడైనా గ్యాదర్ అవ్వాలంటే ఇలా మనం SVR caterings వాళ్ళకి సో క్యాటరింగ్ తెప్పించుకోవచ్చండి. ఫంక్షన్స్, ఎంగేజ్మెంట్ సెరమనీస్ ఏదైనా 3000 మెంబర్స్ వరకు సో అరేంజ్ చేస్తారు కాబట్టి చక్కగా ఇవ్వచ్చు. SVR catering proprietor అండి, స్వామి మాల వేసుకున్నారు కదా పులికొండ సునీల్ గారు. మన విజయవాడ లోకలే కాబట్టి చక్కగా మీరు వెళ్ళి సో మీట్ అయ్యి మీకు ఏ అకేషన్ కి కావాలన్నా మీరు ఇలా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా ఎంత హైజీన్ గా ఎంత నీట్ గా సో అందరికి ఫుడ్ అయితే సర్వ్ చేస్తున్నారు. మనకి బఫే సిస్టమ్ కావాలన్నా అరేంజ్ చేస్తారు, టేబుల్స్ అరేంజ్ చేసి అన్ని అలా సెట్ చేయమన్నా కూడా సెట్ చేస్తారు. అందరూ అయితే చాలా హ్యాపీగా తిన్నారు. సో నెక్స్ట్ అయితే నేను కూడా ప్లేటింగ్ తీసుకొని ఫస్ట్ లడ్డూతో స్టార్ట్ చేశానండి, స్వీట్ తో అయితే. నెక్స్ట్ స్ప్రింగ్ రోల్ అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. Carrot kulcha, methi chaman curry, different items అయితే అన్ని చెప్పాను కదండి, అన్ని అయితే చాలా బాగా నచ్చింది. నాకే కాదు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా సూపర్ గా నచ్చిందండి. అలాగే మీ ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నా, ఏదైనా ఫంక్షన్ ఉన్నా, మనకి 2015 నుంచి SVR CATERINGS వాళ్ళు విజయవాడలో స్టార్ట్ చేశారండి. మంచిగా సక్సెస్ అవుతున్నారు. మీ ఇంట్లో అలా ఏదైనా అకేషన్ ఉంటే సో చక్కగా క్యాటరింగ్ తెప్పించుకోండి, మంచి ఫుడ్ అయితే అరేంజ్ చేస్తారు. చాలా బాగా అనిపించింది నాకైతే. డీటెయిల్స్ అన్ని క్లియర్ గా కాంటాక్ట్ నెంబర్స్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. స్క్రీన్ పైన నెంబర్ కి ఎప్పుడు కాంటాక్ట్ అయినా అవైలబుల్ అయితే ఉంటారు. సో కంప్లీట్ మీల్ అనేది ఫుడ్ అనేది మంచిగా టేస్ట్ చేసి సో తృప్తిగా అయితే లంచ్ అనేది చేశానండి. చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ అండి మన సబ్స్క్రైబర్స్ ని కూడా మీట్ అయ్యానండి. అక్కడ నన్ను అయితే గుర్తుపట్టి మాట్లాడారు. వాళ్ళతో ఇలా లంచ్ షేర్ చేసుకోవడం చాలా బాగా అనిపించి ఈ చిన్న మూమెంట్ అనేది షేర్ చేస్తున్నానండి. సో నా మీల్ అయితే కంప్లీట్ గా ఫుల్ఫిల్ అయిపోయిందండి పెరుగన్నంతో. సో చూసారు కదా ఇంత మంచి టేస్టీ ఫుడ్ సో మనకి SVR CATERINGS వాళ్ళు అందించారండి. అలాగే ఫైనల్ గా కిళ్ళీ లేకపోతే ఎలా అండి, ఏ ఈవెంట్ లో ఏ ఫంక్షన్ లో అయినా. సో కిళ్ళీ కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారు. సో I hope మీ అందరికీ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే SVR CATERINGS వాళ్ళ సో క్యాటరింగ్స్ మీ ఇంట్లో ఏదైనా అకేషన్, పెళ్లిళ్ళు ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా, ఇలా వనభోజనాలు ఉన్నా తెప్పించుకుంటారు అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి నేనైతే బయలుదేరానండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.